నమస్తే, welcome to reflection. నేను మీ amoghdeshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టండి. అండ్ మనం రిఫ్లెక్షన్ సనాతన కాన్క్లేవ్ 2026 అంటే మూడోసారి సనాతన కాన్క్లేవ్ మనం చేయబోతున్నాం. దానికి సంబంధించినటువంటి డేట్ అండ్ వెన్యూ అతి త్వరలో మీకు తెలుస్తుంది. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్, అది ఓపెన్ చేసి మీరు రిజిస్టర్ అవ్వండి కాన్క్లేవ్కి రావాలనుకుంటే. అట్ the same time మీ యొక్క సపోర్ట్ కూడా చాలా అవసరం. కాన్క్లేవ్ చేయడానికి నా దగ్గర లిస్ట్ తప్ప ప్రస్తుతానికి ఏం లేదు, బట్ ఖచ్చితంగా మనం చేద్దాం మీ అందరి సహాయ సహకారాలతో. మత మార్పిళ్ళు, భూముల ఆక్రమణలు, ఇది తెలుగునాట క్రైస్తవ నిజస్వరూపం. మారుమూల గ్రామాలు మొదలు మహానగరాల దాకా ప్రతి చోట అబద్ధాలను ప్రచారం చేస్తూ అక్రమ ఆస్తులను పోగేస్తా ఉన్నారు క్రైస్తవ మత ప్రచారకులు. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో కల్వరి చర్చ్ ఫౌండేషన్ పేరుతో అమాయకులను బురిడి కొట్టిస్తున్న డాక్టర్ పి సతీష్ కుమార్ తాజాగా ఆంధ్రప్రదేశ్లో సైతం అక్రమాలకు తెరలేపాడు. నివాస సముదాయ నిర్మాణానికి అనుమతులు తీసుకొని భారీ చర్చ్ నిర్మిస్తున్నాడు. బాహటంగా చట్ట ఉల్లంఘనకు పాల్పడుతున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సమీపంలో కల్వరి సతీష్ కుమార్ నివాస సముదాయాల నిర్మాణానికి అనుమతులు తీసుకున్నాడు. అనుమతులను ఉల్లంఘిస్తూ భారీ చర్చ్ కాంప్లెక్స్ను నిర్మిస్తున్నాడు. దీంతో లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రంగంలోకి దిగింది. సతీష్ కుమార్ ఉల్లంఘనలపై పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని కోరింది. బాహాటపు ఉల్లంఘనలపై చర్యలు తీసుకోవాలని కూడా కోరింది. కల్వరి చర్చ్ నిర్వాహకుడు సతీష్ కుమార్ పశ్చిమ గోదావరితో పాటు ఏపీలోని అనేక జిల్లాల్లో చర్చి నిర్మాణాల పేరిట భూసేకరణలు చేయడంతో పాటు మరికొన్ని చోట్ల అక్రమ నిర్మాణాలు చేస్తుండటంతో హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గతంలో గుంటూరు జిల్లాలో ఇదే తరహాలో అక్రమాలకు తెరలేపాడు కల్వరి సతీష్. గతేడాది జనవరిలో గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరు గ్రామంలోని కల్వరి టెంపుల్ చర్చిపై తీవ్ర ఆరోపణలు వచ్చినాయి. దీంతో దాన్ని కూల్చేయాలని ఏపీ మైనార్టీ సంక్షేమ శాఖ కీలక ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అవసరమైన అనుమతులు తీసుకోకుండానే నిర్మాణాలు చేస్తున్నారని, అందుకే చట్టపరంగా కూల్చివేత కొనసాగుతుందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. చర్చి నిర్మాణానికి పంచాయతీరాజ్, రెవెన్యూ, పోలీస్ శాఖ, శబ్ద కాలుష్య నియంత్రణ మండలి వంటి కీలకమైన శాఖల అనుమతులే లేవని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో కల్వరి చర్చిపై ఏపీ ప్రభుత్వం చట్టపరమైన చర్యలకు ఉపక్రమించింది. ప్రతి నెల 3000 మంది హిందువులను మతమార్పిడి చేస్తున్నట్టు బాహటంగా చెప్పే కల్వరి సతీష్ కుమార్పై ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. దేశమంతటా 40 చర్చిలను నిర్మించి దేశంలోని హిందువులను మతమార్పిడి చేస్తానంటూ ఏటా ప్రకటించే సతీష్ కుమార్ చర్చి నిర్మాణాల పేరిట వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నట్టు ఏళ్లుగా ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ప్రభుత్వాలు తాత్కాలికంగా చర్యలు తీసుకోవడం మినహా కఠిన చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏపీలో పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం సమీపంలో విలువైన స్థలాలను కల్వరి చర్చ్ ఫౌండేషన్ కొనుగోలు చేసింది. నివాస సముదాయాల నిర్మాణానికి ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి అనుమతులు తీసుకున్నది. గతేడాది మార్చ్, అక్టోబర్ నెలల్లో తాడేపల్లిగూడెం మండలం కుచ్చేనపల్లి గ్రామ పరిసరాల్లో G+1 నిర్మాణానికి అనుమతులు పొందింది.
అనుమతులు పాటించేందుకు అవసరమైన మార్టిగేజ్ను కూడా రాసిచ్చింది. అనుమతుల ఉల్లంఘనలు పాల్పడితే నిర్మాణాలను కూల్చేస్తామనే హెచ్చరికలు కూడా ఉన్నాయి. అయినా సరే అన్ని నిబంధనలను తుంగలో తొక్కి చర్చి ప్రాంగణ నిర్మాణం చేపట్టింది. హిందూ దేవాలయాలు వాటి ప్రాంగణాల నిర్మాణాల సమయంలో ఏ చిన్న ఉల్లంఘన జరిగినా ఆగ మేఘాల మీద స్పందించే అధికారులు భారీ చర్చి ప్రాంగణాల నిర్మాణాల్లో జరిగే ఉల్లంఘనలు మాత్రం కళ్ళప్పగించి చూస్తూ ఉంటారు. సరిగ్గా 4 రోజుల క్రితం కడప జిల్లా ప్రొద్దుటూరులో వారాహి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అనుమతులు లేవని కారణంతో మున్సిపల్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ప్రొద్దుటూరులో అటవీ శాఖ అధికారులు అతి ఉత్సాహం ప్రదర్శించి ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా వారాహి అమ్మవారి ఆలయాన్ని కూల్చేశారు. నిర్మాణంలో ఉన్న ఆలయాన్ని రాత్రికి రాత్రి జేసీబీలతో నేలమట్టం చేయడమే కాకుండా పవిత్ర విగ్రహాలను గౌరవించకుండా ఇష్టానుసారంగా పక్కకు నెట్టేశారు. అటవీ భూమిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేస్తున్నారనే సాకుతో అధికారులు ఈ చర్యకు పూనుకున్నారు. ఆలయాల నిర్మాణంలో తెలుసో తెలియకో అనుమతుల ఉల్లంఘన జరిగినప్పుడు అధికారులు కూల్చివేతలకు పాల్పడిన ఘటనలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా ఉన్నాయి. గతేడాది జూలైలో హైదరాబాద్లోని బంజారాహిల్స్ పెద్దమ్మతల్లి ఆలయ ప్రాంగణంలో సైతం హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. అక్రమ నిర్మాణం పేరిట ఆలయాన్ని కూల్చివేయడంతో పాటు విగ్రహాలను పక్కన పెట్టిన దాఖలా ఉండనే ఉన్నది. పెద్దమ్మతల్లి ఆలయ సమీపంలోని 1200 కోట్ల విలువైన ఆస్తిపై కన్నేసిన కొంతమంది హైడ్రాకు ఫిర్యాదు చేశారనే వదంతి కూడా ఉన్నది. సరిగ్గా వారం రోజుల క్రితం భాగ్యనగర పరిధిలోని బండ్లగూడ జాగీర్లోని హిమాయత్ సాగర్ గ్రామంలో హనుమాన్ ఆలయం పక్కన ఉన్న 3 షట్టర్లను రాజేంద్రనగర్ సర్కిల్ అధికారులు కూల్చేశారు. గతేడాది నవంబర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒకే రోజు అర్ధరాత్రి పూట 40కి పైగా ఆలయాలను అధికారులు ముందస్తు నోటీసులు లేకుండా కూల్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపాలిటీ పరిధిలో గోదావరిఖని నుంచి ఎన్టీపీసీ దాకా రహదారి వెంట ఉన్న దారి మైసమ్మ ఆలయాలను కూల్చివేయడం స్థానికులను తీవ్రంగా కలిచివేసింది. గతేడాది డిసెంబర్లో వరంగల్ నగర పరిధిలోని పైడిపల్లి గ్రామంలో మైసమ్మ ఆలయాన్ని అధికారులు తొలగించారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రిలో ఆలయాన్ని అధికారులు కూల్చేశారు. గతేడాది మార్చిలో విజయవాడ పరిధిలోని దేవీనగర్లో నిర్మాణంలో ఉన్న వినాయక ఆలయాన్ని విఎంసీ అధికారులు కూల్చేశారు. అంత కొద్ది రోజుల ముందే మధురానగర్ కాలువగట్టుపై 40 ఏళ్ల నాటి నాగేంద్ర స్వామి పుట్టను అధికారులు తొలగించారు. 2014-19 మధ్యకాలంలో రోడ్డు విస్తరణ ముసుగులో పదుల సంఖ్యలో దేవాలయాలను కూల్చివేయించారని దాదాపు 100కి పైగా తీవ్రమైన ఘటనలు జరిగినప్పటికీ అప్పటి ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించిందనే విమర్శలు కూడా ఉన్నాయి. అనుమతులు లేవనే కారణంతో ఉల్లంఘనకు పాల్పడ్డారనే నెపంతో అనేక హిందూ దేవాలయాలను అధికారులు కూల్చివేసిన తిరిగి నిర్మించిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కానీ ఎటువంటి అనుమతులు లేకుండా చర్చిలు నిర్మిస్తుంటే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. తాడేపల్లిగూడెం సమీపంలో కల్వరి చర్చ్ ఫౌండేషన్ నిర్మిస్తున్న చర్చి ఏపీలోనే అతిపెద్ద చర్చిగా ప్రచారం చేస్తున్నారు. చర్చి మాత్రమే కాదు, చర్చి ప్రాంగణంలో వేల సంఖ్యలో జనం హాజరయ్యేలా నిర్మాణాలు చేపడుతున్నారు. వీటికి ఎలాంటి అనుమతులు లేవు. కల్వరి చర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లోని మారుమూల ఆదివాసీ ప్రాంతాలే లక్ష్యంగా మత మార్పులకు పాల్పడుతున్నది. ఉభయ గోదావరి జిల్లాల పరిధిలోని గిరిజన ప్రాంతాల్లో చర్చిలను నిర్మిస్తూ ఆదివాసులను ఏమారుస్తూ క్రైస్తవ్యాన్ని విస్తరిస్తోంది. ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా సనాతన ధర్మాన్ని రక్షించడంలో ముందుండే AP deputy CM Pawan Kalyan Tadepalligudem సమీపంలో కల్వరి చర్చ్ ఫౌండేషన్ చేస్తున్న అక్రమాలను అరికడతారని ఆశిద్దాం. ఇంతకుముందు కూడా అక్రమ చర్చ్ నిర్మాణాలను అన్నింటినీ కూల్చివేయాలని చెప్పేసి ఒక జీవం తీసుకొని వచ్చారు.
ఇదే ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం జీవోని తెచ్చిన తర్వాత నాకు తెలిసి 15 నుంచి 20 రోజులనే మళ్ళీ ఆ జీవో రద్దు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక జీవో తీసుకొని వచ్చారు. అక్రమ చర్చ్ కట్టడాలను కూల్చేయండి అంటే అక్రమ చర్చిలు ఈ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయన్నట్టే కదా, ఆ లెక్క తేలినట్టే కదా, అది కూల్చు అన్నట్టే కదా. మళ్ళీ తర్వాత కూల్చకూడదు అని చెప్పారు. మరి ఈరోజు Calvary Temple ఎవరిదో అండ్ దీని వెనకాల ఎన్ని లక్షల కోట్ల ధనం ఎందుకోసం ఉపయోగిస్తున్నారో మనందరికీ తెలిసిందే. మరి ఎటువంటి కట్టడాలని ఎందుకు అడ్డుకోరు? ఎవరిని చూసి భయపడుతున్నారు? కేవలం నిజంగా హిందూ, ముస్లిం, సిక్, క్రిస్టియానిటీ ఇట్లాంటి మతాల గురించి మాట్లాడాలని అనిపించదు. కానీ మాట్లాడేలా ఎవరు చేస్తున్నారు? భారతీయులం అందరం ఒకటే, ఖచ్చితంగా ఒకటే. సెక్యులరిజం, హిందువులకి సెక్యులరిజం గురించి కొత్తగా నేర్పాల్సిన అవసరం లేదు. హిందూ అంటేనే వాడు సెక్యులర్గానే పుడతాడు, అదే మా కర్మ కూడా. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఏం మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాల్సి వస్తున్నది? మీరు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. అండి వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Jai Hind, మేరా భారత్ మహాన్.